నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా ఇంకెందుకు ఆలస్యం డెవలప్మెంట్ మీది ఆ బాధ్యత మాది వెంటనే ఈ నెంబర్ కాల్ చేయండి అధ్యక్ష వంద రోజుల్లో ఇచ్చిన హామీలు అమలు చేస్తామని మరి ఆ రోజు బాండ్ పేపర్లు ఇది గౌరవనీయులు బట్టి విక్రమార్ ఇచ్చిన బాండ్ పేపర్ ఇది బట్టెన్న తన శాసనసభలో ప్రతి ఇంటికి ఇచ్చిన బాండ్ పేపర్ ఇది అయితే బాధ కలిగేది ఏంటంటే అధ్యక్ష పెద్ద ఆవిడ వి రెస్పెక్ట్ సార్ గౌరవనీయులు శ్రీమతి సోనియా గాంధీ గారిని కూడా లెటర్ రాయించారు ప్రతి ఇంటికి పంపారు ఇది ఏం రాశారు అధ్యక్ష ఇందులో మేము అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే మా గ్యారంటీలు అమలు చేస్తామని మీ తల్లిగా మాటిస్తున్నాను పాపం అమ్మగారి చేత కూడా అబద్ధం చెప్పించారు అంటే మీరు మీరు చేసిన పని ఏంది అధ్యక్ష సోనియా గాంధీ గారి చేత లెటర్ రాయించి ఆ అమ్మగారి ప్రతిష్టకు మసగబారే విధంగా చేశారు రాహుల్ గాంధీ పరువు తీశారు బాండ్ పేపర్ ఇజ్జత్ తీసేసింది అధ్యక్ష మీరు అధ్యక్ష ఈరోజు తీరా ఆరు గ్యారెంటీల అమలుకు చట్టబద్ధత చేస్తారని ప్రజలు పాపం ఎంతో ఆశగా ఎదురు చూశారు కానీ జరిగింది ఏమిటంటే అధ్యక్ష ఆశగా ఎదురు చూస్తున్న ఆ ప్రజల కళ్ళల్లో దుమ్ము కొట్టారు ప్రజలను ప్రజలను పక్కదో పట్టించేందుకు మొదటి అసెంబ్లీ సమావేశాల్లో వాళ్ళు ఏదైతే ఆరు గ్యారెంటీలకు చట్టబద్ధత కల్పిస్తారనుకున్నామో అది లేకుండా శ్వేత పత్రాల పేరిట మొదటి శాసనసభలో కపట నాటకం ఆడారు చట్టబద్ధత ఏమైందని అడుగుదామందంటే రాహుల్ గాంధీ గారు అయితే ఢిల్లీలో ఉంటారు చట్టబద్ధత హామీ ఏమైందో ఏ కాంగ్రెస్ నాయకులు కూడా దాని గురించి మాట్లాడరు ముఖ్యమంత్రి గారిని అడుగుదామంటే ఆయనను గౌరవ ముఖ్యమంత్రి గారిని మాట్లాడించే వశం కాదు అధ్యక్ష ఆయనను మాట్లాడిస్తే ఇక ప్రతిపక్షం మీద రగిలిపోతారు ఫ్రస్టేషన్తో పగిలిపోతూ మాట్లాడుతుంటాడు ఆయన మాటలు ఎట్లుంటాయంటే అధ్యక్ష ఆయన ఆయన మాటలు పేగులు మెడలేసుకుంటా కనుగుడ్లతో గోటీలాడతా లాగుల తొండలు జొరగొడతా పండవెట్టి తొక్కుతా గోసి ఊడగొడతా లాగులు ఊడగొడతా అంటూ రాక్షస భాషలో చెల్లరేగిపోతుంటే పాపం సామాన్య ప్రజలు ఈ ముఖ్యమంత్రి గారిని చట్టబద్ధత ఏమైంది ఆరు గ్యారంటీలు ఏమైందని అడిగే ధైర్యం ఉంటదా అధ్యక్ష అధ్యక్ష పైన మాట్లాడండి ఇది నేను మాట్లాడలేను గౌరవ సభానాయకుడు అయితే అధ్యక్ష అయితే అధ్యక్ష రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అల్లూరి సీతారామరాజు గారి కార్యక్రమానికి వెళ్ళారు హైదరాబాద్లో నేను అనుకోకుండా టీవీ చూస్తున్నాను అల్లూరి సీతారామరాజు గారి జన్మదిన కార్యక్రమం అనుకుంటా వెంకయ్య నాయుడు గారు వేదిక మీద ఉన్నారు ఆ వేదికలో మాట్లాడుతూ వెంకయ్య నాయుడు గారు కొంతమంది ప్రముఖులు రాజకీయాల్లో భాష బాగలేదు రోజు రోజుకు దిగజారిపోతుంది బడ్జెటే బడ్జెటే దిగజారిపోతుంది అంటే ముఖ్యమంత్రి గారు ప్రామిస్ చేసిండు ఆ రోజు ఈ ఆలట్ నుంచి నేను భాష మార్చుకుంటా మంచిగా మాట్లాడతా అన్నాడు కానీ మార్చుకోలేదు సరే అధ్యక్ష ఓకే అధ్యక్ష ఐ రెస్పెక్ట్ యు అధ్యక్ష నేను అధ్యక్ష వారట్లా మాట్లాడినా మాకు అభ్యంతరం లేదు అధ్యక్ష మా మా బాధల్లో ఆ ముఖ్యమంత్రి కుర్చీకుండే గౌరవం పెరగాలి ఈ రాష్ట్రం యొక్క ప్రతిష్ట మసగ భారత్ అనేది మా తాపత్రయం తప్ప వేరే లేదు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా అధ్యక్ష గ్రూప్ టూ ఉద్యోగాల కోసం గ్రూప్ టూ ఉద్యోగాల కోసం నిరుద్యోగులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు వాయిదా వేయాలని అడిగితే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే ఎవర వాయిదా ఏమైనా అడిగేది సన్నాసులు అడుగుతున్నారు వాయిదా వేయమని అన్నారు అన్నంక మూడు రోజులకే వాయిదా వేసింది మరి ఇప్పుడు ఎవరు సన్నాసులు అంటే నేను అనేది ఏంటంటే అధ్యక్ష దయచేసి అట్లా మాట్లాడకూడదు అదేవిధంగా మోతీలాల్ అనే ఒక నిరుద్యోగి నిరాహార దీక్ష చేస్తే ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే ఆయన అప్లికేషనే పెట్టలేదు ఆయనకు అసలు హాల్ టికెటే లేదు అన్నాడు తెల్లారైన మూడు హాల్ టికెట్లు బయట పెట్టాడు ఎవరి గౌరవం దెబ్బతిన్నది మేము అనేది ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు బాధ్యతాయుతంగా మాట్లాడితే రాష్ట్ర గౌరవం బాగుంటుంది వారికి కూడా మంచిగా ఉంటుంది ముఖ్యమంత్రి గారి రాజకీయ వృధలో తిట్ల దాడిలో ఆరు గ్యారంటీల చట్టబద్ధత ఏమైంది మహాప్రభు అని సార్ ఒకటి సార్ ఒకటి సార్ గౌరవ సభ్యుడు హరీష్ రావు గారు దాదాపు గంట నరైంది సార్ మాట్లాడబడ్డా గంట నరగ ఒక్కసారి కూడా ఆయన బడ్జెట్ మీద మాట్లాడబోగా ఆయన ఆయన భయపడతారు సార్ సార్ ఒకటే సార్ ఆయన గ్యారంటీలు అంటున్నారు సార్ గౌరవ హరీష్ రావు గారు మాట్లాడిందంతా కూడా సభని తప్పుతో ఆయన మాట్లాడి చూస్తున్నాడు సార్ గంటన్నరకెళ్ళి ఆయన గ్యా వస్తా వస్తా ఆడికే వస్తా ఆడికే సార్ ఆయన గ్యారంటీల విషయం అంటున్నాడు సార్ గ్యారంటీల విషయం అంటున్నాడు రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో ఆయన పార్టీ పెట్టినప్పుడు పార్టీ పెట్టినప్పుడు సార్ కొండ లక్షన్ బాబుజీ ఇంట్లో పార్టీ పెట్టినప్పుడు నేను తెలంగాణ పార్టీ పెడుతున్నాం రాష్ట్రాన్ని తెలంగాణ వచ్చే మొట్టమొదటి ముఖ్యమంత్రి దళితుడు అవుతాడు దళితుడిని చేయలేకపోతే మెడ మీద తల తీసుకుంటా అని ఆ రోజు ముసలైలే సార్ అబద్దాలు అంటే వీలై గ్యారంటీలు అంటే వీలై మోసాలు సార్ డబుల్ బెడ్రూమ్ కడతా డబుల్ బెడ్రూమ్ లో బిడ్డ లూడొస్తే ఎక్కడ వండుకోవాలి బ్రేకరీ కట్టేసుకోవాలి మీ మీరు రంగం మాటలు సార్ సార్ ఒకరి సార్ ఒకరి సార్ ఇంకా ఒకటి సార్ ఇంకా హరీష్ రావు గారు ఒక మాట మాట్లాడండి సార్ హరీష్ రావు గారు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినా అన్నాడు సార్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన అంటే నేను ఒక సబ్ స్టేషన్ కి ఒక సబ్ స్టేషన్ కి సార్ బండ సోమవారం అనే సబ్ స్టేషన్కి వెళ్ళాను అక్కడ ఆపరేటర్ బస్పై అనే ఆపరేటర్ వీడియో రికార్డింగ్ ఉన్నది నేను నా సర్వీసులో పది తొమ్మిది ఏళ్ళు సార్ ఎలక్షన్ల ముందు తొమ్మిది ఏళ్ళకెళ్ళి వెళ్ళి సర్వీసులో ఉన్నాయి ఇక్కడ ఎప్పుడు కూడా పద్నాలుగు గంటల కరెంట్ రాలేదని నాకు రికార్డు తీసి చూపిస్తే రాత్రి రాత్రి లాబ్బుక్లు వాపస్ తీసుకొచ్చు మోసాలు దగ పుట్టలు అబద్ధాలు అన్ని నేర్పింది ఎవరంటే అవన్నీ టిఆర్ఎస్ పార్టీ పుట్టిన తర్వాత పుట్టే సార్ ఇలా దళితులు ముఖ్యమంత్రి ఉన్నారు సార్ ఆఖరి మా దళిత మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఉంటే మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఉంటే చూసి ఓడలేక పదమూడు మంది శాసనసభలని సంతలో పశువుల్లాగా కొని ప్రతిపక్ష హోదా లేకుండా చేసాడు ఇవాళ హరీష్ రావు గారు మాట్లాడితే సార్ ఇవాళ దయాలు వేదాలు పెంచుడు మొత్తం మోసం దగ కుట్రలు కుతంత్రాలు నిజంగా నువ్వు మాట్లాడే సార్ ఒక్క పాయింట్ కూడా సపోర్ట్ చేయడం ఇవాళ మాట్లాడే మాట్లాడేవాళ్ళు సార్ అందుకని హరీష్ రావు గారు మీ దగ్గర సబ్జెక్ట్ లేదు నిన్న నేను అనుకుంటున్నాను సార్ చేరుగా మీరు నిన్న టీవీలో చూసే సార్ టీవీలో చూసేవారు అంటే నిన్న కేసీఆర్ గారు ప్రెస్ మీట్లో సార్ కేసీఆర్ గారు కేసీఆర్ గారు మీడియా బై రేపు రేపు కాంగ్రెస్ పార్టీ బడ్జెట్ మీద వచ్చి చీల్చి చండార్తా అంటే మీరు తొమ్మిది నెలలకే వచ్చి కూర్చున్నా సార్ ఇక చీల్చి చండార్తలేవని ఏం చెన్నారా సార్ ఆయన వచ్చే మొగం లేక ఇదని పంపించండు మా బడ్జెట్ సార్ డెబ్బై రెండు వేల కోట్ల అగ్రికల్చర్ కోసం డెబ్బై రెండు వేల కోట్లు పెట్టాం ఇరిగేషన్ కి ఇరవై రెండు వేల కోట్లు పెట్టాం చేసేదే బడ్జెట్ లో పెట్టాం ఇవాళ మీలాగా మోస బడ్జెట్ సార్ కేంద్రం అన్యాయం చేస్తే కేంద్రం తెలంగాణ చేస్తే సార్ సార్ కేంద్రం అన్యాయం చేస్తే తీర్చి చెండానికి మునగాడు ఒక మాట మాటకి వెళ్ళండి సార్ రోడ్లకెళ్ళి ఇవాళ మీవు మా ముఖ్యమంత్రి గారు మా డిప్యూటీ సీఎం గారు మంచి బడ్జెట్ ప్రవేశపెడితే ఇవాళ దాని గురించి మాట్లాడుతుంది సార్ ఇప్పటికైనా చెప్పి మీరు కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ హరీష్ రావు గారు హరీష్ రావు గారు అదే డివియేషన్ డివియేషన్ చేయొద్దని చెప్పాలి మీరు ఇడికొచ్చుడు గారు డీవియేషన్ చేయకపోతే ఇవన్నీ రావు డీవియేషన్ చేయకుండా బడ్జెట్ మీద మాట్లాడండి బడ్జెట్ మీదే మాట్లాడండి మీరు మాట్లాడితే వాళ్ళు మాట్లాడతారు సార్ నేను మీ మాట మీ మాట గౌరవం పెట్టి స్పీకర్ సార్ ఏ మంత్రికి కూడా అవకాశం ఇవ్వకుండా గంట నేర నుంచి నేను మీ మాటలు వింటున్నాను మీరు డివియేషన్ కాకండి బడ్జెట్ పైన మాట్లాడండి మీరు బడ్జెట్ పైన మాట్లాడండి స్పీకర్ సార్ స్పీకర్ సార్ స్పీకర్ సార్ స్పీకర్ సార్ ఇప్పుడు గంటనర గంటనర అంటున్నారు గంట నరలో ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు శ్రీధర్ బాబు గారు జూపల్లి గారు కోమటిరెడ్డి గారు ఐదుగురు మంత్రులు మనిషికి మూడు సార్లు లేస్తే ఇక నేను గంట నరలో నేను ఏం మాట్లాడినట్టు ఈజ్ నాట్ ఈజ్ ఇట్ నాట్ డిస్టర్బెన్స్ అధ్యక్ష ఒకటి రెండవది అధ్యక్ష ఇప్పుడు నేను కోమటిరెడ్డి గారికి ఘాటుగా సమాధానం చెప్పగలుగుతా కానీ నా బాధ ఏంటంటే ఇట్ విల్ డీవియేట్ ఆయనకేమో హాఫ్ నాలెడ్జ్ ఇప్పుడు ఆయన ఏం మాట్లాడుిండు yes you are a half knowledge రావు గారు ఐ విల్ టెల్ ఐ విల్ టెల్ ఆ మాటను విరమించుకోండి ఆ మాటని విరమించుకోండి ఓకే మీకు ఇబ్బంది ఉంటే తొలగించండి నాకు అభ్యంతరం లేదు రైట్ అధ్యక్ష ఆ పదాని ఆ పదాని తొలగించండి లో సార్ ఆయనకు శివ గారికి హాఫ్ నాలెడ్జ్ కాదు సార్ ఆకారం పెరిగింది అప్పి అసలు నాలెడ్జ్ లేదండి ఆకారం పెరిగింది ఆయన నాలెడ్జ్ దగ్గర సార్ ఆయన ఒక డమ్మీ డమ్మీ మినిస్టర్ ఆయన డమ్మీ అల్లుడు ఆయన ఆయనకు హాఫ్ నాలెడ్జ్ కాదు ఆకారం పెరిగాకనే సరిపోదు బుద్ధి ఉండాలి దళితులు ముఖ్యమంత్రి అన్నాడా లేడా మీ మామ అన్నాడా లేడా చెప్పు చెప్పు మీ మామ అన్నాడా లేడా స్పీకర్ సార్ సార్ ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు యాభై కోట్లకు పిసిసి అధ్యక్ష పదవి కొనుక్కునే రేవంత్ రెడ్డి గారు అని ఈయన చెప్పింది కదా సార్ అధ్యక్ష ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు జిల్లా కలెక్టరేట్లు సచివాలయాలు అద్భుతంగా కట్టిండు కేసీఆర్ గారని ఈయన గారే చాలా సార్లు మెచ్చుకున్నాడు అధ్యక్ష ఇవాళ నేను ఎందుక మాట్లాడినంటే అధ్యక్ష కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మేము మేము అగ్రికల్చర్ కు డెబ్బై రెండు వేల కోట్లు పెట్టామన్నాడు అంటూనే మళ్ళీ వెంటనే ఇరిగేషన్కి ఇరవై రెండు వేల కోట్లు పెట్టమన్నాడు ఆయనకు అర్థం కాని ఏంటంటే బట్టిగారు చేసిన అంకెల గారు వారికి అర్థం కాలేదు వారు పెట్టిన అగ్రికల్చర్ డెబ్బై రెండు వేల కోట్లలో అన్ననే ఇరిగేషన్ ఉన్నది అన్ననే కరెంట్ ఉన్నది అన్ని కలిపి మాయ చేసి అగ్రికల్చర్కి ఏదో ఎక్కువ పెట్టినా అని బట్టిగారు చేసిన మాయను ఆయన అర్థం చేసుకోక అగ్రికల్చర్ డెబ్బై రెండు వేరే చెప్పిండు ఇరిగేషన్ ఇరవై రెండు వేరేగా చెప్పిండు అందువల్ల నేను మాట అన్న తప్ప వేరే అనిలే ఆయనకు ఇబ్బంది అయితే నాకు అభ్యంతరం లేదు అధ్యక్ష ఇకపోతే ఇకపోతే అధ్యక్ష నేను ఒకటే విషయం గౌరవనీయులు బట్టి గారిని కోరుతా ఉన్నా అధ్యక్ష ఐ డిమాండ్ మీకు ప్రజల పట్ల ఏమాత్రం ప్రేమ అభిమానాలున్నా భయభక్తులున్నా మీరిచ్చిన హామీల మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఒప్పుకోండి మీకు నీతి నిజాయితీ ఉంటే ఈ బడ్జెట్ ప్రసంగంలో మొదటి వ్యాఖ్యలోనే తెలంగాణ ప్రజలారా మమ్మల్ని క్షమించండి మేము మాట తప్పినాం వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేయలేకపోయినాము అని కన్ఫెషన్ నోట్తో ఉండాల్సి ఉండే అధ్యక్ష నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఇప్పటికైనా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా బిఆర్ఎస్ పార్టీని లక్ష్యంగా చేసుకొని కాదు ప్రజల్ని లక్ష్యంగా చేసుకొని మీరు మాట్లాడాల్సింది ప్రజల్ని లక్ష్యంగా చేసుకుంటే ప్రజలు ఇష్టపడతారు ప్రజలు గమనిస్తున్నారు ప్రజల పట్ల జవాబుదారి తనంతో వ్యవహరించండి అభయహస్తం మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీల్లో పదమూడు హామీలు ఉన్నాయి వాటి అమలు మాట అటు అటుంచి పదమూడు హామీల ప్రస్తావన కూడా బట్టి గారి బడ్జెట్ ప్రసంగంలో లేకపోవడం నిజంగా దురదృష్టకరం ఓటాన్ అకౌంట్లో ఓటాన్ అకౌంట్లో ఆరు గ్యారంటీల అమలు కోసం యాభై మూడు వేల కోట్లు పెడితే పూర్తి బడ్జెట్ లో అది నలభై ఏడు వేలకు తగ్గిపోయింది అధ్యక్ష పెరుగుతుందని ఆశించాం ఓటాన్ అకౌంట్లో యాభై మూడు వేల కోట్లు పెట్టి పూర్తి స్థాయి బడ్జెట్ లో ఆరు గ్యారెంటీలు అమలుకు కోత పెట్టి నలభై ఏడు వేల కోట్లకు తగ్గించారు అధ్యక్ష అధ్యక్ష ఇవాళ మీరు ఇచ్చిన హామీలు ఒకసారి గమనిస్తే ఎన్ని ఢోకాలు చేసింది అధ్యక్ష డోకా లేకుండా తెలంగాణ ప్రజలకు ఒక్కటన్ని అమలు చేసింది అధ్యక్ష మీరు ఆరు గ్యారెంటీలో చెప్పారు ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందలు నాలుగు వేల పెన్షన్ ఢోకా దివ్యాంగులకు ఆరు వేల పెన్షన్ ఢోకా అన్ని పంటలకు మద్దతు ధరకు ఐదు వందల బోనస్ కళ్యాణ లక్ష్మి వెంట తులం బంగారం ప్రతిరోజు సీఎం ప్రజా దర్బార్ ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనం నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఉద్యోగ ఉపాధ్యాయులకు నాలుగు డిఏలు పిఆర్సీ మొదటి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డిఎస్సీ విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు డిసెంబర్ తొమ్మిది రైతుల రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ రైతు భరోసా రైతన్నలకు కౌలు రైతులకు పదిహేను వేలు డోకా ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు ఆర్థిక సహాయం డోకా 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 కాంగ్రెస్ పార్టీయే ఒక పెద్ద డోకాగా మారింది అధ్యక్ష అధ్యక్ష మహాలక్ష్మి కాంగ్రెస్ మేనిఫెస్టోలో మొట్టమొదటి హామీ మహాలక్ష్మి పథకం దాంట్లో మహిళలందరినీ ఆకర్షించి ప్రధానమైన అంశం ఆ మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు చెల్లిస్తామని ఆ రోజు చెప్పారు అధ్యక్ష కానీ అధికారంలో వచ్చి ఎనిమిది నెలలు గడిచిపోయింది మీరు ఇప్పటికే అమలు చేసి ఉంటే ప్రతి మహిళ అకౌంట్ లో ఇరవై వేల రూపాయలు పడి ఉండే ఇవాళ బడ్జెట్ లో మహాలక్ష్మి కోసం ఏమైనా లక్ష్మిని కేటాయించారంటే లేదు అధ్యక్ష మహాలక్ష్మి పథకం కోసం గత ఓటౌంట్ లో నాలుగు వేల ఐదు వందల కోట్లు ప్రతిపాదించారు కానీ పూర్తి స్థాయి బడ్జెట్ వచ్చేసరికి మహాలక్ష్మి మాయమైంది అధ్యక్ష అధ్యక్ష పార్లమెంట్ ఎన్నికల ముందు ఓట్ల కోసం పెట్టారు ఇప్పుడు అమలు విషయంలో మొండి చేయి చూపారు అధ్యక్ష అధ్యక్ష ఇందిరమ్మ రాజ్యంలో మహిళలకు జరుగుతున్న న్యాయం ఇది అధ్యక్ష అధ్యక్ష నేను వారిని కోరేది ఒకటే మహాలక్ష్మి పథకాన్ని మీరు సత్వరమే అమలు చేయండి బడ్జెట్ లో నిధులు కేటాయించండి లేదంటే తెలంగాణ మహాలక్ష్ములు మీ పాలిట మహా కాలులవుతారు జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను సిలిండర్ అధ్యక్ష ఎన్నికల ముందు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అందరికీ సాధారణంగా వ్యాపార ప్రకటనలో ఈ రకమైన వైఖరి ఉంటది పెద్ద అక్షరాలతో ఆకర్షణీయమైన ఆఫర్ పెట్టి కిందెక్కడో చిన్న చిన్న షరతులు వర్తిస్తాయని కనిపించకుండా పెట్టారు ప్రభుత్వ వైఖరి కూడా వ్యాపార వ్యవహారాల వలె ఉండడం శోచనీయం అధ్యక్ష మేం కోరేదొక్కటే తెల్ల రేషన్ కార్డులు ఉన్న వారి అందరికీ ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పథకాన్ని వర్తింపజేయాలని కోరుతా ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష మహిళలకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టారు మంచిదే మేం వెల్కమ్ చేస్తున్నాం మంచి మంచి కుసు అన్న మిమ్మల్ని మెచ్చుకుంటున్నాం కానీ బస్సులు సరిపోక ప్రజలు నానా యాత్రలు పెడుతున్నారు బస్సులో స్థలం సరిపోక గొడవలు పడుతున్నారు కొట్టుకుంటున్నారు విద్యార్థులు ప్రమాదకరంగా ఫుడ్బోర్డ్ ప్రయాణాలు చేస్తున్నారు అందువల్ల దయచేసి కొత్త బస్సులు కొనండి బస్సుల సంఖ్య పెంచండి ఎక్కడైతే పదిహేను వందల గ్రామాలకు బస్సులు లేవో వాటికి బస్సులు వేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు అధ్యక్ష రైతు భరోసా దయచేసి రైతు భరోసాను వానకాలం పంట కాలానికంటే ముందు ఇవ్వాలి ఆలస్యమవుతుంది తొందరగా రైతు భరోసాను అందించాలని కోరుతున్నాను వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని బడ్జెట్లో చెప్పారు ఈ రాష్ట్రంలో యాభై రెండు లక్షల మంది ఎన్ఆర్ఈస్ లో నమోదు చేసుకున్నటువంటి కూలీలు మొత్తం యాభై రెండు లక్షల మందికి నెలకు పన్నెండు వేల చొప్పున సంవత్సరానికి పన్నెండు వేల చొప్పున వారందరికీ ఇవ్వాలి కోతలు షరతులు పెట్టొద్దని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో అభయ హస్తంలో భాగంగా ప్రకటించిన వరంగల్ రైతు డిక్లరేషన్ లో బోనస్ ఇచ్చే పంటల లిస్టు స్పష్టంగా పేర్కొన్నారు వరి మొక్కజొన్న కందులు సోయాబీన్ పత్తి మిర్చి పసుపు ఎర్రజొన్న చెరుకు జొన్న అన్నింటికీ ఐదు వందల బోనస్ ఇస్తామన్నారు వీటి మద్దతు ధరలకు అదనంగా ఐదు వందల బోనస్ ఇచ్చి మొత్తాన్ని కూడా చాలా క్లారిటీగా మేనిఫెస్టోలో చెప్పారు ఇప్పుడు ఏమంటున్నారు బోనస్ కేవలం వరికే అంటున్నారు అది కూడా కేవలం సన్నాలకు మాత్రమే అని సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు డిక్లరేషన్ లో ఆ రోజు మీరు పెట్టిన వరికి మద్దతు ధర రెండు వేల ఒక వంద మూడు అనేది దొడ్డు రకం వడ్ల మద్దతు ధర ఇంత స్పష్టంగా పేర్కొని ఇప్పుడు సన్నాలకు మాత్రమే అని ఎట్లా ప్రకటిస్తారు అని అడుగుతా ఉన్నారు మీ బంగారం బ్యాంకులు ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ